ఇక సినీ కార్మికుల ఫెడరేషన్ నిధులతో CM అభినందన సభ నిర్వహించారన్నారు BRS మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. సినీ కార్మికుల సభలో CM ఎన్నికల ప్రచారం చేశారని, నవీన్ యాదవ్ ఎన్నికల ఖర్చులో 72 లక్షలు చేర్చాలన్నారు. దీనిపై ఎన్నికల సంఘం ఎందుకు చర్యలు తీసుకోలేదని పెద్ది సుదర్శన్ ప్రశ్నించారు.
కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళ ఫెడరేషన్ డబ్బులను 72 లక్షల రూపాయలు డ్రా చేసి డబ్బులు ఖర్చు పెట్టారు. వాళ్ళ కోసం మీరు సంక్షేమ పథకాలు ప్రకటించడం అనేది వట్టి డాంబికాలు మాత్రమే, బూటకం మాత్రమే, మోసం మాత్రమే, డ్రామా మాత్రమే. ఇది పచ్చి మోసం సినీ కార్మికులకు మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అభ్యర్థి నవీన్ యాదవ్ చేశారనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాం. ఇవాళ 72 లక్షల రూపాయలు ఫెడరేషన్ డబ్బులతోటే సభ నిర్వహించారు. దానికి ఆ ఖర్చంతా కూడా అభ్యర్థి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖాతాలో జమ చేయాల్సిందే ఎన్నికల కమిషను. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొన్నటువంటి సభ, అది ప్రచార సభ.